ఈరోజు మనమొక చాలా ఆసక్తికరమైన సంభాషణలోకి వెళదాం. ఇది దాదాపు 2,500 సంవత్సరాల క్రితం గౌతమ బుద్ధునికి వచ్చ అనే ఒక అన్వేషకుడికి మధ్య జరిగింది.
అవును, మనందర్నీ ఎప్పుడో ఒకప్పుడు తొలిచే ఒక పెద్ద ప్రశ్న చుట్టూ ఈ సంభాషణ తిరుగుతుంది.
అంతా అయిపోయాక ఏముంటుంది సరిగ్గా.
అని.
ముఖ్యంగా జ్ఞానోదయం పొందిన ఒక వ్యక్తి, అంటే ఒక సన్యాసి, మరణం తర్వాత ఏమవుతాడు? ఈ ప్రశ్నను ఉచ్చ చాలా పట్టుదలగా అడుగుతాడు.
కాని అతనికి వచ్చిన సమాధానాలు మాత్రం అతన్ని మరింత గందరగోళంలోకి నెట్టేస్తాయి.
అవును. ఈరోజు మనం ఆ గందరగోళాన్ని ఛేదించి దాని వెనుకున్న ఆ లోతైన సత్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
మనం ముందుకు వెళ్లే ముందు ఒక చిన్న క్లారిఫికేషన్. మనమిక్కడ తథాగతుడు అనే పదాన్ని పదే పదే వాడతాం. అంటే ఈ సందర్భంలో తథాగతుడు అంటే ఎవరు?
మంచి ప్రశ్న అడిగారు. తథాగతుడు అంటే సింపుల్గా చెప్పాలంటే నిజాన్ని చేరుకున్నవాడు అని. ఇది బుద్ధుడు తనను తాను లేదా జ్ఞానోదయం పొందిన ఏ వ్యక్తినైనా సూచించడానికి ఉపయోగించే పదం. అంటే పునర్జన్మ చక్రం నుండి విముక్తి పొందిన వ్యక్తి.
ఖచ్చితంగా. సో వచ్చే ప్రశ్న ప్రాథమికంగా అలాంటి ఒక విముక్తి పొందిన వ్యక్తి మరణం తర్వాత ఏమవుతాడు అని.
సరే, ఇప్పుడు స్పష్టంగా ఉంది. ఇక ఉచ్చ ప్రశ్నల పరంపరలోకి వెళ్దాం. అతను చాలా లాజికల్గా ఒక చెక్లిస్ట్ లాగా అడుగుతాడు. మొదటి ప్రశ్న ఏమిటి?
చాలా సూటిగా మొదలుపడతాడు. విముక్తి పొందిన సన్యాసి మరణం తర్వాత మళ్లీ జన్మిస్తాడా అని.
దీనికి బుద్ధుని సమాధానం కేవలం ఒకే ఒక్క మాట: వర్తించదు. అవును కాదు, కాదు కాదు, జస్ట్ వర్తించదు. ఇది కొంచెం వింతగా ఉంది. సరే, వచ్చా రెండో ప్రయత్నం చేస్తాడు.
అవును, అలా అయితే అతను తిరిగి జన్మించడా అని అడుగుతాడు.
దానికి కూడా మళ్ళీ అదే సమాధానం, వర్తించదు. ఇక్కడే వచ్చాకు కొంచెం చిరాకు మొదలయ్యి ఉంటుంది. అందుకే అతను తన తర్కాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి మూడో ప్రశ్న అడుగుతాడు. అతను తిరిగి జన్మిస్తాడు మరియు జన్మించడు, రెండూ అవునా? ఇది తర్కం ప్రకారం అసాధ్యం. కాని అతను ఏ అవకాశాన్ని వదలకూడదనే ఫిక్స్ అయ్యాడు. ఊహించినట్లే బుద్ధుని సమాధానం మళ్ళీ వర్తించదు.
ఇక చివరిగా నాలుగో ప్రశ్న, అతను తిరిగి జన్మించనూ లేదు, జన్మించకుండానూ లేడా అని.
దీనికి కూడా వర్తించదు అనే అంటారు.
అవును. చూడండి, వచ్చా యొక్క ఈ నాలుగు ప్రశ్నల వెనుక ఒక తాత్విక నేపథ్యముంది. ఆ కాలంలో రెండు ప్రధాన సిద్ధాంతాలు ఉండేవి. ఒకటి, ఆత్మ శాశ్వతంగా ఉంటుందని నమ్మటం.
శాశ్వతవాదం.
కరెక్ట్. రెండవది, మరణంతో అంతా శూన్యమైపోతుందని నమ్మడం, అంటే ఉచ్ఛేదవాదం.
ఓకే.
వచ్చా ప్రశ్నలు ఈ రెండు సిద్ధాంతాల చట్రంలోనే ఉన్నాయి. అతను అడుగుతున్నది తథాగతుడు శాశ్వతంగా ఉంటాడా లేక పూర్తిగా నాశనమవుతాడా అని. కాని బుద్ధుడు ఆ చట్రాన్నే తిరస్కరిస్తున్నాడు.
అంటే ఇది ఎవరైనా అవును కాదు అని సమాధానం కావాలనుకున్నప్పుడు అసలు నీ ప్రశ్నే తప్పు అని చెప్పడం లాంటిది.
సరిగ్గా. ఇది సహజంగానే వచ్చాను పూర్తిగా గందరగోళంలోకి నెట్టేస్తుంది.
ఖచ్చితంగా.
అందుకే వచ్చా చాలా నిజాయితీగా, మాస్టర్ గౌతమా, మీతో మాట్లాడకముందు నాకున్న కాస్త స్పష్టత కూడా ఇప్పుడు పోయింది, నేను పూర్తిగా అయోమయంలో ఉన్నాను అని ఒప్పుకుంటాడు.
అవును, అతని నిస్సహాయత మనకు అర్థమవుతుంది. అతనొక సమాధానం కోసం వస్తే అతని ప్రశ్నేలే తప్పని తేలింది.
అవును, ఒక మేధోపరమైన చిక్కుముడిలో ఇరుక్కుపోయాడు.
మరి ఈ చిక్కుముడి నుండి బుద్ధుడతన్నెలా బయటకు తీసుకొస్తాడు? కేవలం ఇంకో సిద్ధాంతం చెప్పకుండా అతనికి అర్థమయ్యేలా ఎలా వివరిస్తాడు?
ఇక్కడే బుద్ధుని బోధనా పద్ధతిలోని గొప్పతనం కనిపిస్తుంది. ఆయన వచ్చాను నిందించకుండా, వచ్చా, నీకు గందరగోళం కలగడం సహజమే, ఇది చాలా లోతైన విషయం అని చెప్పి అతనికొక ఉపమానం ద్వారా వివరిస్తారు.
నేరుగా సమాధానం చెప్పకుండా.
చెప్పరు. బదులుగా వచ్చానే సమాధానం కనుగొనేలా కొన్ని ప్రశ్నలడుగుతారు. ఆయన అడుగుతారు, వచ్చా, నీ ముందు ఒక మంట మండుతుంటే అది మండుతోందని నీకు తెలుస్తుందా?
దానికి వచ్చా అవును తెలుస్తోంది అంటాడు. Simple question.
తరువాత బుద్ధుడు ఆ మంట దేనిపై ఆధారపడి మండుతోంది అని అడుగుతారు.
దీనికి వచ్చా ఈ మంట గడ్డి మరియు కలప, అంటే ఇంధనంపై ఆధారపడి మండుతోంది అని చెప్తాడు. కరెక్ట్. తర్వాత మూడో ప్రశ్న, ఒకవేళ ఆ మంట ఆరిపోతే అది ఆరిపోయిందని నీకు తెలుస్తుందా అని బుద్ధుడు అడుగుతాడు. వచ్చా మళ్ళీ అవును తెలుస్తోంది అంటాడు. సరే, ఇప్పటివరకు అంత సూటిగానే ఉంది, పునాది వేస్తున్నారు. ఇప్పుడు అసలైన ప్రశ్న రాబోతోందనిపిస్తుంది.
అవును, ఇప్పుడు వస్తుంది కీలకమైన ప్రశ్న. ఇక్కడే ఉపమానం యొక్క అసలైన శక్తి దాగి ఉంది. బుద్ధుడడుగుతారు, వచ్చా, ఆ ఆరిపోయిన మంట ఏ దిక్కుకు వెళ్ళింది? తూర్పుకా, పడమరకా, ఉత్తరానికా, లేక దక్షిణానికా?
ఓ, ఇప్పుడు అర్థమైంది. ఇది వచ్చా అడిగిన ప్రశ్నల్లాంటిదే, కాని ఒక భౌతిక దృగ్విషయానికి అన్వయించబడింది. దీనికి వచ్చా సమాధానమేమిటి?
వచ్చా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అది వర్తించదు మాస్టర్ గౌతమ అంటాడు.
ఆశ్చర్యం! బుద్ధుడు తన ప్రశ్నలకు వాడిన పదాన్నే అతను వాడాడు.
అవును, అతనింకా వివరిస్తాడు, ఇంధనమైపోవడం వల్ల ఆ మంట ఆరిపోయింది. దానిని ఆరిపోయింది అని మాత్రమే వర్గీకరించగలం. అంటే అదెక్కడికి వెళ్ళలేదు.
వావ్, ఇది అద్భుతం! అంటే వచ్చా స్వయంగా అగ్ని విషయంలో వర్తించదు అని చెప్పినప్పుడు ఒక రకంగా తన అసలు ప్రశ్నలకు తానే సమాధానమిచ్చుకున్నాడు.
సరిగ్గా పట్టుకున్నారు. బుద్ధుడు అతన్ని సమాధానం వైపు నడిపించాడు అంతే.
ఆయన వచ్చా తర్కాన్నే ఉపయోగించి అతని తర్కంలోని పరిమితిని చూపించాడు.
ఇదొక అద్భుతమైన ఆహా మూమెంట్ కదా?
ఖచ్చితంగా. మంట అనేది ఒక వస్తువు కాదు, అదొక ప్రక్రియ. అదొక చోట నుండి ఇంకో చోటకు ప్రయాణించేది కాదు.
ఓకే.
దానికి కారణమైన పరిస్థితులు అంటే ఇంధనం, వేడి, ఆక్సిజన్ ఉన్నంతవరకే అది ఉంటుంది. ఆ పరిస్థితులు లేనప్పుడు ఆ ప్రక్రియ ఆగిపోతుంది.
మంట ఎక్కడికి వెళ్ళింది అనే ప్రశ్న అర్ధరహితం.
అంతే. ఎందుకంటే అది ఎక్కడికి వెళ్ళలేదు. ఆ ప్రశ్నకు ఉన్న ఏకైక సరైన సమాధానం ఆ ప్రశ్న వర్తించదు.
సరే, ఈ అగ్ని ఉపమానం లాజికల్గా అయితే చాలా బావుంది. కాని ఇక్కడొక చిన్న సందేహం.
అరగండి.
అంటే అగ్ని అనేది మనం కళ్లతో చూడగలం, అది ఒక భౌతిక ప్రక్రియ.
కరెక్ట్.
కాని చైతన్యం, ఒక వ్యక్తి ఉనికి, ఇది చాలా సంక్లిష్టమైనవి కదా. మరి ఈ రెండింటినీ పోల్చడం ఎంతవరకు కరెక్టని కొంతమంది అనుకోవచ్చు.
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే, పోలిక అగ్ని యొక్క స్వభావానికి మరియు చైతన్యం యొక్క స్వభావానికి మధ్య కాదు.
మరి దేనికి?
పోలిక వాటి ఆధారపడటం అంటే డిపెండెన్సీ అనే సూత్రం మీద ఉంది.
ఓకే.
మంట ఎలాగైతే ఇంధనం మీద ఆధారపడి ఉంటుందో, అలాగే ఒక వ్యక్తి యొక్క ఉనికి లేదా నేను అనే అనుభవం కూడా కొన్ని భౌతిక, మానసిక అంశాలపై ఆధారపడి ఉంటుంది.
ఇంధనం లేకుండా మంట ఎలా ఉండదో, ఆ అంశాలు లేకుండా వ్యక్తి అనే భావన ఉండదు.
సరిగ్గా. బుద్ధుడు ఈ అంశాలనే పంచస్కంధాలు లేదా ఐదు సమూహాలు అని పిలుస్తాడు.
పంచస్కంధాలు. ఈ పదం విన్నాను, కానీ దాని గురించి కొంచెం వివరంగా చెప్తే బావుంటుంది. అవే ఆ ఇంధనం అంటారా?
ఖచ్చితంగా. ఈ ఐదు సమూహాలు కలిస్తేనే మన నేను అనే అనుభవం ఏర్పడుతుంది. మొదటిది రూపం, అంటే మన భౌతిక శరీరం.
సరే.
రెండవది వేదన, అంటే సుఖం, దుఃఖం లేదా తటస్థ అనుభూతులు.
Okay, feelings.
మూడవది సంజ్ఞ, అంటే గుర్తింపు. ఇది ఒక వస్తువు, ఇది ఒక మనిషి అని లేబుల్స్ వేయడం.
శరీరం, అనుభూతులు, గుర్తింపు. మిగతా రెండు?
నాల్గవది సంస్కారం. ఇది కొంచెం లోతైనది. ఇవి మన మానసిక నిర్మాణాలు, అలవాట్లు, అభిప్రాయాలు, ఇష్టాయిష్టాలు, మన వ్యక్తిత్వాన్ని నడిపించే శక్తి.
మన మైండ్ ప్యాటర్న్స్ లాంటివి.
అవును. ఇక ఐదవది విజ్ఞానం, అంటే స్పృహ, చైతన్యం, చూడటం, వినడం, ఆలోచించడం వెనుక ఉండే ప్రాథమిక ఎరుక. ఈ ఐదు కలిస్తేనే నేను ఉన్నాను అని అనుభవం కలుగుతుంది.
ఒక్క నిమిషం. ఈ స్కంధాలనే ఒక వ్యక్తిని నిర్మించే అంశాలైతే, తథాగతుడు వాటిని వదిలించుకోవడమంటే ఆ వ్యక్తి అస్తిత్వాన్నే కోల్పోయినట్లు కాదా?
ఆ.
ఇది శూన్యంలోకి వెళ్లడంలాగా అనిపించడం లేదా?
వచ్చే అడిగిన రెండో ప్రశ్న, అతను తిరిగి జన్మించడా అంటే నాశనమవడమే కదా.
ఇక్కడే అసలైన సూక్ష్మముంది. బుద్ధుడు చెబుతున్నది ఏమిటంటే, తథాగతుడు ఈ స్కంధాలను వదిలిపెట్టాడు. వాటిపట్ల ఉన్న అనుబంధాన్ని, ఆ పట్టును వదిలేశాడు.
ఇది నా శరీరం, ఇవి నా ఆలోచనలు అనే అటాచ్మెంట్.
అవును, ఆ అటాచ్మెంట్. మూలంతో సహా నరికివేసిన తాటిచెట్టు మొద్దు మళ్ళీ ఎలా మొలకెత్తదో అలా ఈ అనుబంధమనే మూలాన్ని నాశనం చేయడం వల్ల పునర్జన్మ అనే ప్రక్రియకు ఆస్కారం లేకుండా పోయింది.
అంటే మంటకు ఇంధనం ఎలాగో పునర్జన్మకు ఈ స్కంధాల పట్ల ఉన్న అనుబంధం అలాంటిది. ఆ అనుబంధమే మనల్ని మళ్లీ మళ్లీ జన్మించేలా చేసే ఇంధనం.
ఖచ్చితంగా. జ్ఞానోదయం పొందిన వ్యక్తి ఆ ఇంధనాన్ని పూర్తిగా వాడుకున్నారు, కొత్త ఇంధనం వేయడం ఆపేశారు. అందుకే తిరిగి జన్మించడం లేదా జన్మించకపోవడం వంటి వర్గీకరణల నుండి ఆయన విముక్తుడయ్యాడు.
ఆరిపోయిన నిప్పులాగా.
అంతే. ఆయన్ని వర్ణించడానికి మన దగ్గర ఉన్న పదాలు వర్తించవు. దీనికి బౌద్ధ పరిభాషలో నిబ్బాణ అంటారు. నిబ్బాణ అంటే ఆరిపోవడం లేదా చల్లారడం.
ఓకే, అది నాశనమవడం కాదు, బంధ విముక్తి చెందడం.
సరిగ్గా.
అంటే తథాగతుడు ఎక్కడ తిరిగి జన్మిస్తాడు అని అడగడం ఆరిపోయిన మంట ఏ దిక్కుకు వెళ్ళింది అని అడగడం లాంటిదే.
అవును.
రెండూ కూడా తప్పుడు ఊహల మీద ఆధారపడిన ప్రశ్నలు. మొదటి ప్రశ్న తథాగతుడు మరణం తర్వాత కూడా ఒక వ్యక్తిగా మిగిలి ఉంటాడనే ఊహపై ఆధారపడి ఉంది.
నిజమే.
రెండవ ప్రశ్న మంట అనేది ఒక వస్తువు అనే ఊహపై ఆధారపడి ఉంది. ఈ రెండు ఊహలు తప్పే. బుద్ధుడు చెబుతున్నదేమిటంటే తథాగతుడు ఈ వర్గీకరణల నుండి విముక్తుడయ్యాడు. కాబట్టి ఆ వర్గీకరణలను ఉపయోగించి ఆయన గురించి అడిగే ఏ ప్రశ్నైనా వర్తించదు.
ఈ సంభాషణ ముగింపులో బుద్ధుడు మరొక శక్తివంతమైన పోలికను ఉపయోగిస్తాడు. ఆయనంటాడు, రూపం యొక్క వర్గీకరణ నుండి విముక్తుడైన తథాగతుడు సముద్రంలా లోతైనవాడు, అపారమైనవాడు, కొలవడానికి కష్టమైనవాడు. ఈ పోలిక నాకు చాలా నచ్చింది. ఇది ఈ మొత్తం సంభాషణ యొక్క సారాంశం. సమస్య సమాధానంలో లేదు, ప్రశ్నలోనే ఉంది.
మన భాష, మన ఆలోచనా విధానం అవి ద్వంద్వాలపై ఆధారపడి ఉంటాయి. ఉండటం లేదా లేకపోవటం, పుట్టడం లేదా పుట్టకపోవడం లాంటివి.
అవును, కాని విముక్తి పొందిన వారి స్థితి ఈ వర్గాలకు అతీతమైనది. దానిని నిర్వచించడానికి ప్రయత్నించడమంటే అపారమైన సముద్రం లోతులు ఒక చిన్న గిన్నెతో కొలవడానికి ప్రయత్నించడం లాంటివి. అది అసాధ్యం.
కాబట్టి వర్తించదు అనే సమాధానం ఒక రకంగా అజ్ఞానాన్ని సూచించడం లేదు, నాకు తెలియదు అది చెప్పడం లేదు.
లేదు, బదులుగా అది ఒక లోతైన జ్ఞానాన్ని సూచిస్తోంది. అది మన ఆలోచనా పరిమితులను గుర్తించడం, మన సాధారణ అవగాహనకు, మన భాషకు అందని ఒక వాస్తవాన్ని గౌరవించడం.
అద్భుతం! అంటే ఇది కేవలం ప్రాచీన తత్వశాస్త్రం గురించి మాత్రమే కాదు, ఇది మనం వాస్తవికతను ఎలా గ్రహిస్తాం, దాని గురించి ఎలా మాట్లాడతాం అనే దాని గురించి కూడా.
నిజం.
మనం దేనికైనా ఒక లేబుల్ అంటించినప్పుడు దాన్ని ఒక పెట్టెలో బంధిస్తాము. మంచి, చెడు, నాది, పక్కవారిది అని. కాని వాస్తవికత ఎప్పుడూ ఆ పెట్టెల కంటే పెద్దదిగా, సంక్లిష్టంగా ఉంటుంది.
ఈ సంభాషణ మనల్ని మన మేధోపరమైన కంఫర్ట్ జోన్ నుండి బయటకు నెడుతుంది. అన్నింటికీ సులభమైన నలుపు తెలుపు సమాధానాలు ఉండవని గుర్తుచేస్తుంది.
అంతే.
కాబట్టి మనం ఈ సంభాషణ నుండి గ్రహించాల్సింది ఏమిటంటే, కొన్నిసార్లు సరైన సమాధానం కోసం వెతకడం కంటే మనమసలు సరైన ప్రశ్న అడుగుతున్నామా అని చూసుకోవడం ముఖ్యం.
అవును. తథాగతుడు మరణం తర్వాత ఏమవుతాడు అనే ప్రశ్నకు సమాధానం ఆ ప్రశ్న ఆధారపడిన ఉనికి మరియు అనునికి అనే భావనలే ఆ అతీతమైన స్థితికి వర్తించవు.
ఇది మన ఆలోచనా విధానాన్ని సవాలు చేసే ఒక లోతైన పాఠం.
అవును, ఇది మన అనుభవాలను, ప్రపంచాన్ని వర్ణించడానికి మనం ఉపయోగించే పదాలు మరియు భావనల పరిమితుల గురించి మనకు నిరంతరం గుర్తుచేస్తుంది. ఇది ఒక విధమైన మేధోపరమైన వినయాన్ని నేర్పుతుంది.
అయితే శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్నను వదిలివేద్దాం.
తప్పకుండా.
మన భాషకు, మన తర్కానికి అందని వాస్తవాలు ఉన్నాయని మనం నిజంగా అంగీకరించినప్పుడు, మన జీవితంలోని సంక్లిష్టమైన సమస్యలను, అంటే సంబంధాలు, కెరీర్ లేదా మన ఉనికి యొక్క అర్థం వంటి వాటిని మనం చూసే విధానాన్ని అది ఎలా మారుస్తుంది? ఏ ప్రశ్నలకు మనం సమాధానాలు వెతకడం మానేసి, ఏ ప్రశ్నలను మనం కొత్తగా అడగడం మొదలుపెట్టాలి?